మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయంలో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ఆ గొప్ప స్వరము యేసు ప్రభువారి యొక్క స్వరం. యేసు ప్రభువారు ఒక్కరే దేవదూతలకు ఆజ్ఞాపించగలిగిన దేవుడు. ఎందుచేతనగా యోహాను గారి చేతిలో ముద్రలు కలిగిన పుస్తకం ఉంది. ఆయన ఈ పుస్తకాన్ని చూచి ఈ పుస్తకాన్ని విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడునూ కనబడనందున ఆయన ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు ఏడుస్తూ ఉండగా ఒక ఆయన పెద్దల్లో ఒక ఆయన వచ్చి, ఏడవకుము, దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము ఈ ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకు జయం పొందారు కాబట్టి ఏడవద్దని ఆయనను ఓదార్చినట్లుగా మనం ధ్యానం చేశాం. ఏడు ముద్రలు విప్పబడ్డాయి, ఏడు బోరలు ఊదబడ్డాయి. తదుపరి ఇప్పుడు ఏడు పాత్రలు పోయబడుతున్నట్లుగా లేక కుమ్మరించబడుతున్నట్లుగా చూస్తాం. ఈ ఏడు పాత్రలతో ఈ యొక్క శిక్ష లేక ఏడేండ్ల మహాశ్రమలు పూర్తి కాబోతుంది. ఇది చివరి శిక్ష రక్షింపబడని ప్రజలపైకి. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈ ఏడేండ్ల మహాశ్రమల కాలంలో లేక అనుభవంలో నీవు ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. నీవు ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి. నీవు అనేకులను సిద్ధపరచాలి. నువ్వు సిద్ధపడాలి అనగా యేసు ప్రభు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. నేను పదే పదే చెబుతున్నాను, దయచేసి నా మాటను గ్రహించాలి. యేసు ప్రభు వారిని మీ హృదయాలలో స్వీకరించడం ద్వారా మీకు రక్షణానుభవం కలుగుతుంది. తద్వారా యేసు ప్రభు వారితో నిత్యత్వంలో ఉండడానికి అవకాశం దొరుకుతుంది. యేసు ప్రభు వారితో నిత్యత్వంలో ఆ నిత్య రాజ్యంలో ఉండాలి అనగా భూలోకంలో మనం సజీవంగా ఉండగానే సిద్ధపడాలి. దయచేసి చచ్చిపోయిన తరువాత తక్కుడో బిక్కుడో ఎవడో చూడొచ్చాడులే అని వేదాంతం మాట్లాడకూడదు. దయచేసి దేవుని వాక్యం ఘంటాపదంగా చెబుతుంది. కాబట్టి యేసు ప్రభు వారిని మనం బ్రతికుండగానే మన రక్షకునిగా అంగీకరించడం ద్వారా అనేక కృప ఆశీర్వాదాలు మనం పొందుతామనే విషయాన్ని గ్రహించాలి.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, uncle, aunty, forgiveness is the most important thing in our life. క్షమింపబడడం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ క్షమాపణ అనేది దేవుడు మన జీవితాల్లో ఆయన రక్తం ద్వారా, ఆయన గాయాల ద్వారా మన జీవితాల్లో కలిగించారు. క్రీస్తు అనగానే ఒక స్వస్థత ఒక ప్రోడక్ట్ కాదు, స్వస్థతలు చేసే దేవుడు కాదు. క్రీస్తు స్వస్థతలు చేసే దేవుడు కాదు. మీరు ఆలోచించాలి, ఆయనని దానికే పరిమితం చేయకూడదు. క్రీస్తు గాయాలు పాపం అనే వ్యాధి నుంచి స్వస్థత కలిగించడానికి, మన జీవితం అనేకులకి మహిమార్థంగా ఉండడానికి అనేది దేవుడు మన జీవితాలు అనుగ్రహించారు. ఈ మిస్అండర్స్టాండింగ్లో, ఈ అపార్థాలలో, ఈ భేద అభిప్రాయాల్లో మనం బ్రతకకూడదు.
క్రీస్తు గాయాలు పాపం అనే వ్యాధి నుంచి తప్పించడానికి. ఆ పాపం అనే వ్యాధి నుంచి తప్పింపబడ్డావు. నీ జీవితంలో అసాధ్యాన్ని సాధ్యపరచునుగాక దేవుడు. నువ్వు ఎప్పుడైతే దేవుడిని ఒకే దృష్టిలో చూస్తావు, ఈయన నమ్ముకుంటే స్వస్థతలు జరుగుతాయి, ఈయన నమ్ముకుంటే కష్టాలు పోతాయి అనేది కాదు, ఈయన నమ్ముకుంటే నా జీవితమే మారుతుంది అనే విధంగా నువ్వు నమ్ముకో. దేవుడు నీ జీవితాల్లో పాప క్షమాపణ దయచేసి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను తీర్చిదిద్దునుగాక. ఆయన పరమ వైద్యుడు. ఆయన శారీరక స్వస్థతే కాదు, మానసికంగా, ఆధ్యాత్మికంగా, కుటుంబంగా, వైవాహిక జీవితంలో, ఆర్థికంగా, అనారోగ్యపరంగా కూడా స్వస్థత దయచేయగలిగిన దేవుడు. ఆ స్వస్థత నీ జీవితంలో రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆయన సిలువపై ఉన్నది ఆయనను బట్టి కాదు. ఆ మిస్అండర్స్టాండింగ్ నుంచి బయటకు రండి. ఆయన సిలువపై ఉండి ఆయన గాయాలు పొందింది మనని బట్టి. ఆ గాయాలు నా పాపపు రోగాన్ని స్వస్థపరచడానికని నువ్వు తెలుసుకొని దేవుడి యందు పాప క్షమాపణ కలిగి నువ్వు జీవిస్తే, దేవుడు నీ జీవితాల్లో, నీ కుటుంబంలో, నీ వైవాహిక జీవితంలో ఉన్న ప్రతి మనస్పర్ధాన్ని దేవుడు తొలగించి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. నీ జీవితంలో ఏ మిస్అండర్స్టాండింగ్ బట్టి మీరు వేరైపోయినా, దూరమైపోయినా, క్షమించే మనసు, క్షమించే మనస్తత్వాన్ని దేవుడు అనుగ్రహించి మీ జీవితాలను తిరిగి దేవుడు కట్టునుగాక. ఆ కట్టి ఏ మనస్పర్ధాలు, ఏ భేదాభిప్రాయాలు ఉన్నా దేవుడు తొలగించి నీ జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, అతి ముఖ్యంగా నీ విశ్వాస జీవితాన్ని దేవుడి మహిమార్థంగా తీర్చిదిద్దునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలను ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిద్దాం. ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారుదాం. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.